హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజు మన ఇంట్లో గోరు చిక్కుడుకాయలు కోస్తున్నాము.
కింద కనాలి వాళ్ళకి కోసేటప్పుడు,
తాటి పైకనాల
పై కనాలా?
పిందెలు కూడా కోసావు.
కాస్త కానీ ఇంకా అవన్నీ మామూలే
మామూలు అంటే ఇటు పైకను
ఉంది కదా, ఇలా కిందకంటే వస్తుంది. కాకపోతే పిందెలు ఉండకాడ కొంచెం జాగ్రత్తగా కోయాలి. ఇక్కడ పిండి
కింద ఇదిగో నువ్వు వచ్చినా ఇట్ట వస్తుంది, నేను వచ్చినా ఇట్ట
ఎట్లా పైకంటే వస్తాయా?
పైకంటేనే వస్తుంది.
ఇదిగో ఇటు పట్టుకున్నావు, ఇది లేతగుందిలే, ఇటు పట్టుకున్నావు కదా, ఇటు కిందకే కదా అనేది తొడిమొచ్చిద్దిగా. నువ్వు ఎట్టంటున్నా?
పాదుల దగ్గర ఉన్న కలుపు మొక్కలు ఇలా వేరుకున్నాం అనుకోండి, పాదుల దగ్గర గడ్డి రాకుండా పురుగు కూడా రాకుండా చక్కగా బాగుంటాయి మొక్కలు.
ఇలా కిందకు వచ్చి ఇలా అన్నావా, ఇలా అన్నావా, ఇలా కింద కొంచావా, ఇలా అన్నావా?
కింద
వాటిల్లో కాళ్ళు వస్తాయి కదా. ఇప్పుడు అట్లా కోస్తే ఆ తొడెంలో రసం నిలవ ఉండాలన్న ఆరిపోద్ది కదా.
కింద కంటే నీకు తాట రోజు రాట్లా
ఏమైంది
చెట్టు దెబ్బ
మనకి ఇంట్లో జాగ్రత్తగా కోస్తాం అనుకో, పొలాల్లో కోసేవాళ్ళు.
మరి పొలాల్లో మరి పోద్దిగా, మరి చెట్టు విరుగుతాయిగా. పొలాల్లోకి వచ్చినప్పుడు పిందెలు కూడా ఊడిపోతాయిగా.
ఇదిగో ఈ కాయ చూడు ఎంత పొడవు ఉంది.
ఉంచు దాన్ని కొయ్యబాకు,
ఎందుకు కొయ్యి, ఇదిగో వడబడు అంత ఏది బాగుంటే అది ఇత్తనానికా.
విత్తన విత్తనానికి ఉంటుంది. బాగున్నదాన్ని విత్తనానికి ఇంకో లైన్
కలుపు తీయాలి మొత్తం గడ్డి మొత్తం. అటు అయిపోయినాయా? ఇప్పుడు వీడియో అంతే కట్ అవ్వకుండా ఫోటో తీస్తే వచ్చిద్దా? ఇది విడిగా రాదా, వీడియోలో వచ్చిద్దా ఫోటో? ఇక్కడ పక్కన కెమెరా ఉంది కదా, ఫోటో తీసినట్టే కానొస్తుంది. ఇది
అది నొక్కితే నీ మొహం కనిపించింది అనుకుంటా.
ఎందుకు కానొచ్చింది?
కాయలు బాగా వచ్చినాయండి. మీరు కూడా పాదుల్లో నాటుకొని ఇలాంటి చెట్లు పెంచుకోండి.